నమస్కారం సార్ రై అదేమిట్రా నీ సర్వస్వం మా కుటుంబం కోసం ధారపోసావు అటువంటి నువ్వు సౌభాగ్యం కోల్పోవడం దురదృష్టం నేను కలెక్టర్ని అయ్యానంటే అది మా నాన్నమ్మా ఆశీస్సులే నువ్వేళ్ళు సార్లుగా ఉండండి నాది రాఘవ ఆ సమయానికి చిన్నాడు ఆదుకోబట్టి రోజు మనకి ఈ భోగం పట్టింది నువ్వు లేకపోతే నేను లేని తమ్ముడు యు ఆర్ మై ఫ్రెండ్ ఫిలాసఫర్ అండ్ కైండ్ నానమ్మ నాకు బంగ్లా అలాట్ చేశారు మనమంతా ఈ రోజే ఆ బంగ్లాకు వెళ్తున్నాం మన గ్యాంగ్ అంతా ఆ బంగ్లాకి ఎందుకు చూడు రాజా నేను ఐఏఎస్ పాస్ అయింది మనం వేరు వేరు కాపురాలు పెట్టడానికి కాదు మీరందరూ అక్కడ రాకపోతే నాకు ఆ కలెక్టర్ గిరి అక్కర్లేదు అంత మాట అనుకురా రాఘవ ఏమిటి నువ్వు కూడా బట్టలు సర్దుకుంటావా తప్పదు కదా మరి ఏమిటి తప్పదు అక్కడికి వచ్చి నువ్వు మా పేకల మీద ఎక్కడానికి నువ్వు రావడానికి వీలేదు మా పెద్దోడు పోయి అన్నాళ్ళు కాలేదు ఇంట్లో దీపం పెట్టకుండా ఉండకూడదు అందుకని నీకెక్కడైనా మంచి ఇల్లు దాకా ఈ ఇల్లు నీదే అనుకో ఏ

ట్యాక్సీ తోలుకు బతుకుతానని మా నాన్నతో ఇది ఏమన్నా బాగుందా తప్పే ఉంది కలెక్టర్ గారి తమ్ముడు టాక్సీ డ్రైవర్ అంటే అవమానం కదండి మా తమ్ముడు వేసుకుని నన్ను చదివించాడు వాడు జైలుకెళ్లిచ్చిన డబ్బుతో కలెక్టర్ అయినందుకు నేను లేదు అది విని నీకు సిగ్గునిపించలేదు వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకుండా వాడు టాక్సీ తోలుకుంటానంటుంటే నీకెందుకు సిగ్గు అనిపిస్తుందో నాకు అర్థం కావటం లేదు నేను సిగ్గుపడే మాటలు ఇంకెప్పుడు మాట్లాడుకో ఎన్సీ ఆప్ర తొందరగా నమండి ఈ వెళ్ళనించి నీ లైఫ్ జమా జం అబ్బో భో కెంద నమకాల నాయా హసకన్ దొకిం పుత్ర నీ ఎదురు మంచిది ప్రసి

ఓణి పిల్ల కాళ్ళ వేలా పడితే కాదరకూడదు ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి ఆలోచించకుండా లాగించే గురణ్ తెలియచేయగారు వేకుండ రాగించగరు అక్కా రే నారాయణ ఇది పెద్ద నస్కేసురా తప్పుదంటారా మరి ఇద్దరూ జీవితంలో కలిసి ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు తప్పుతుందా ఏమన్నావ్ టాక్సీలో అంతే కదా అబ్బా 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 సరిగా చూస్తోలు కొత్త డ్రైవర్ వచ్చింది టాక్సీ డబ్బు ఎవరు అనుకున్నావు నీ బాబు ఇస్తాడు అనుకున్నావా డ్రైవర్ వి మర్యాదగా మాట్లాడడం నేర్చుకో సామాన్లు లోపలికి పట్టరా లు సామాన్లు తీసుకురారు మరి

ఒంటరిగా దొరికితే వదిలిపెడతాను అనుకున్నావా అది మాత్రం జరగదు దొరక్క దొరక్క కన్ని పిల్లలు దొరికితే వదిలిపెడతానా ఈ నెల వదిలిపెట్టి అటు కుమారి కుమారి ఎక్కడికి పోతావో చిన్నవాడా నా చూపుల్లో చిక్కుకున్న ఎక్కడికి పోతావో చిన్నవాడా ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు తీసావు హాల్ అందంగా ఉండాలని అందంగా ఉండాల్సింది హాల్ కాదు మనుషుల మనసు ఇదిగో చూడు నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ తగ్గించు పది మంది వచ్చిపోయే ఇంట్లో దిష్టి మా ఉదయని పిల్లల్ని చిన్న చూపు చూస్తూ అడుగుల మీద అవమానాలు పాల్చేస్తున్నావు తానైనా క్షమిత తెవో కానీ చనిపోయిన వాళ్ళు అవమానిస్తే మాతో ఈ ప్రాణాలు ఏం చేస్తావు మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాట్లాడినాడండి ఇరుగో ఈవిడేవో చేతికి కాజేశ్వర నువ్వు నాకు భార్య మాత్రమే వీళ్ళంతా నా ప్రాణ మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను ఈ ఫోటో అక్కడ పెట్టు సరే అన్నయ్య జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి డాడీ ఆయన వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చిపెట్టానో ఇలా నేను చంపదెబ్బలు తింటాను వాళ్ళంతా సెంటిమెంటల్ ఫూల్స్ మీ ఆయన్ని వాళ్ళ దగ్గర నుంచి వేరు చేయడం నీ వల్ల కాని పని అని నాకు ఇప్పుడే కదా మా అర్థమైంది అదేమిటో డాడీ ఆయన నా మాట విన్నట్టే కనిపిస్తారు మరో నిమిషంలోనే మారిపోతారు సెంటిమెంట్ లో ఉన్న వీక్నెస్ ఏదమ్మా ఓ పని చెయ్యి ఆ విషయం ఈ పోలీస్ బరకు వదిలేసాయి వాళ్ళ సంగతి నేను చూస్తాను